Hello everyone, welcome back to my YouTube channel. So ఈరోజు ఇంకొక మంచి వీడియో, మంచి దత్తలీలతో మేము ముందుకు వచ్చానమాట. సో మనం పెట్టే యూట్యూబ్ వీడియోస్లో చాలామంది ఏంటంటే దత్తుడు చేసిన అద్భుతాలకి చాలామంది కనెక్ట్ అవుతున్నారు, which is very good thing. So అట్లా ఏంటంటే ఆయన చేసే అద్భుతాలు విని వీళ్ళు కూడా పూజ చేస్తే వాళ్ళ లైఫ్లో కూడా మిరాకిల్ స్టార్ట్ అవుతుంది అనమాట స్టార్ట్ అవుతుంది అనమాట. సో బేసిక్గా ఎప్పుడైనా నేను ఒకటి ఎప్పుడు చెప్తుంటాను, నా ఫ్రెండ్స్కైనా సరే, నా ఇన్స్టాగ్రామ్ అయినా, నేను ఎక్కువ ఎప్పుడు ఒక మాట నాకు అట్లా వచ్చేస్తూ ఉంటుంది అనమాట. ఏంటో తెలుసా అది? ఎప్పుడైతే మనం దేవుడిని నిత్యం పూజిస్తామో, నిత్యం ఆయన్ని నమ్మటం స్టార్ట్ చేస్తామో, మిరాకిల్స్ అనేవి మనకి డైలీ ఒక హ్యాబిట్ అయిపోద్ది అనమాట. ఏదో కొత్తగా నేను అనుకున్నది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాకు పలానా తినాలనిపిస్తుంది, పలానా పర్సన్తో మాట్లాడాలనిపిస్తుంది అనగానే మనం ఏమి ఆ పర్సన్తో మీట్ పెట్టుకోము, లేకపోతే ఆ ఫుడ్ మన దగ్గర అవైలబిలిటీ ఉండదు, బట్ స్టిల్ ఈవినింగ్ లోపు అయిపోద్ది అనమాట ఆ పని. అంటే యూనివర్స్ మనకి సపోర్ట్ చేస్తుంది చిన్న చిన్న విషయాల కానించి. ఈవెన్ మనం లెగిసి వాటర్ బాటిల్ తీసుకొని తాగాలి అన్నా కూడా మనకి ఆ యూనివర్స్ అనేది సపోర్ట్ చేయాలి. సో అలాగా అంత అలాంటి చిన్న చిన్న కాడ నుంచి ఎంతో పెద్ద పెద్ద మిరాకిల్స్ కూడా జరుగుతాయి అనమాట. సో ఈరోజు చేసే వీడియోలో ఏంటి దత్తుడు చేసిన అద్భుతాలు ఏంటి అని చెప్పేసి నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నాను. సో నా బెస్ట్ ఫ్రెండ్ ఒక ఆమె ఉందనమాట. అయితే తను ఏంటంటే ఇట్లా మేము కూర్చొని మాట్లాడుకుంటుంటే తను ఏమందంటే, లేదు మా సిస్టర్కి మొన్న పెళ్ళయింది కదా, లైక్ త్రీ ఫోర్ ఇయర్స్ అయిపోతుంది అయిపోతుంది పెళ్ళయ్యి. సో వాళ్ళు ప్రెగ్నెన్సీ లైక్ వాళ్ళు బేబీస్ కావాలని చాలా ట్రై చేస్తున్నారు, ఇంకా అన్ని మెడిసిన్స్ వాడారు. సో కొంచెం లేట్ అయ్యేసరికి ప్రాబ్లం అవుతుంది, ఇంకా అన్ని దేవుళ్ళకి మొక్కేశారు కూడా, కాకపోతే ప్రెగ్నెన్సీ అయితే రావట్లేదు. వాళ్ళు ఐవీఎఫ్కి వెళ్దాం అనుకుంటున్నారు చాలా, కాకపోతే న్యాచురల్గా వస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి వెయిట్ చేస్తున్నారు, ఆ దేవుడు అనుగ్రహిస్తే బాగుండు అని చెప్పేసి నాకు చెప్పింది అనమాట. చెప్తే నాకు ఇమీడియట్గా ఒకసారి ఏం జరిగిందంటే, మా మదర్ ఇలాగే ఒకరికి ఎవరికి ఇట్లా ప్రాబ్లం వచ్చిందని చెప్పేసి మాట్లాడుతుంటే మా పక్కింటి ఆంటీ వాళ్ళు, అప్పుడు ఆమె ఒకటి చెప్తుంటే నేను విన్నాను అనమాట. ఒక పూజ ప్రొసీజర్ చెప్తుంటే విన్నాను. సో నేను నేను ఇంకా నార్మల్గా నాకు అది నేను నేను ఏం చెప్పానంటే, ఫైన్ మీరు ఏం చేస్తారంటే గురుచరిత్ర పారాయణం ఆమె అప్పటికే చేసేసింది. సో ఒక గురుచరిత్ర పారాయణం చేసేసింది, చేస్తే సరిపోదు, నువ్వు ఆ గురుచరిత్ర పారాయణం చేసిన తర్వాత ముప్పై తొమ్మిదో అధ్యాయం ఎట్లా అయితే లైక్ ఆ ముప్పై తొమ్మిదో అధ్యాయంలో ఏముంటదంటే, అరవై ఏళ్ళ ముసలామెకి శ్రీ గురు దత్తాత్రేయులు వారు అంటే ఆయన అవతారంలో ఒక ఆయన ఏం చేస్తారంటే ప్రసాదిస్తారనమాట. బిడ్డ అంటే బిడ్డ అయ్యే బిడ్డ కలిగే తల్లయ్యే యోగం ప్రసాదిస్తారనమాట. అంటే ఏంటంటే ఆయన ఇంకా ఆమె అనుకుంటుంది అనమాట, నెక్స్ట్ తర్వాత అయినా వచ్చినా పర్వాలేదులే ప్రెగ్నెన్సీ అని చెప్పేసి అనుకుంటుంది నెక్స్ట్ జన్మలో అయినా సరే. బట్ ఆమె ఇంకా త తల్లి కావాలి అని ఎవరికి ఉండదు, అందరికీ ఉంటుంది. ఎంత వయసు వచ్చినా కూడా తల్లి అని పిలిపించుకోవాలనే కోరిక, ఆ జన్మలో తల్లి అని పిలిపించుకోకుండా అసలు ఉండాలని ఉండదు కదా, ఎవరికైనా పిలిపించుకోవాలనుకుంటారు. సో ఆమెకి అరవై ఏళ్ళు ముసలామెకు కూడా ప్రెగ్నెన్సీ రప్పించారంటే ఇంకా ఆయన చేసే చమత్కారాలు ఎన్ని అన్ని కాదు కదా. సో అయితే ఆ అధ్యాయం నిత్యం పఠించు, పొద్దున సాయంత్రం పారాయణం చేయమని చెప్పు అని చెప్పేసి నేను చెప్పాను. దాన్ని ఎలా చేయమన్నానంటే, నార్మల్గా గురుచరిత్ర పారాయణం సప్తాహం చేసేసిన తర్వాత ప్రతిరోజు కూడా పొద్దున సాయంత్రం చెయ్యండి. దానితో పాటు రావి చెట్టుగాను బిల్వ చెట్టుకి నార్మల్ ఏమీ అక్కర్లేదు, నీళ్లు పోయండి ఒక పదకొండు రోజులు అని చెప్పారనమాట. అంటే మా మమ్మీ చెప్తుంటే నేను విన్నాను. పాతకాలంలో కూడా అలాగే చేసేవాళ్ళంటే ఏంటంటే బిడ్డలు పుట్టకపోతే రావి చెట్టుకి బిల్వ చెట్లకి పూజ చేసేవారంట. సో ఆ సాంప్రదాయాన్ని మనం ఎప్పుడు వదిలిపెట్టదు, అక్కడ ఏదో ఒక లాజిక్ ఉంటుంది దాన్ని చేయడం వెనుక. అయితే మా మమ్మీ రెండు చెప్పారు, ఆ బిల్వ చెట్టు రావి చెట్టుకి ఇట్లా పదకొండు రోజులు పూజ చేసి గురుచరిత్ర పారాయణం చేసిన తర్వాత ప్రతిరోజు నిత్యం ముప్పై తొమ్మిదో అధ్యాయం పాటి పాటించము, అదే చదవమని చెప్పు అని చెప్పారంట. సో నేను అదే చెప్పాను. లక్కీగా ఏంటంటే కొంతమందికి ఎట్లా అంటే ప్రెగ్నెన్సీ రాకపోయినా వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరకపోయినా కూడా దైవం దగ్గరికి వెళ్ళి నిష్టగా లేజినెస్ వదిలేసి చేయలేరు అనమాట. చే చేయడానికి వాళ్ళ మనసు అనుకూలించదు అనమాట. వాళ్ళ మాయ ప్రభావం అంతా కూడా వాళ్ళ మీద పడి వాళ్ళు చేయలేరు అనమాట. బట్ ఈమెకి నేను చెప్పగానే వాళ్ళ సిస్టర్ చెప్తే వాళ్ళ సిస్టర్ ఇమీడియట్గా నాకు కాల్ చేసిన, ప్రజ్ఞ ఇలా చెప్పామంటే నాకు ఒకసారి ప్రాసెస్ మళ్ళీ చెప్పు అని చెప్తే నేను మళ్ళీ చెప్పాను. ఆమె ఇమీడియట్ నెక్స్ట్ డే స్టార్ట్ చేసింది. నమ్మకం ఉంచి స్టార్ట్ చేసింది అనమాట. స్టార్ట్ చేసిన విత్ ఇన్ ట్వంటీ వన్ డేస్లో ఆమెకి ఇప్పుడు దాకా ఒక్కసారి కూడా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అవ్వలేదు. ఎన్ని మెడికేషన్స్ ఏం వాడినా కూడా విత్ ఇన్ ట్వంటీ వన్ డేస్లో ఆమె ప్రెగ్నెన్సీ అనేది కన్ఫర్మ్ అయిందనమాట. నెక్స్ట్ మంత్ ఇమీడియట్గా నాకు అమ్మ అక్టోబర్లో అట్లా చెప్పింది అనమాట లాస్ట్ ఇయర్. నేను ఇమీడియట్గా నేను అక్టోబర్లో చెప్పాను. తర్వాత నవంబర్ ట్వంటీ ఫస్ట్కి ఏమో అమ్మ కన్ఫర్మ్ అయిందనమాట, నవంబర్ సిక్స్టీన్ సంథింగ్ ఆ డేట్స్లో. ఇంకా we felt very happy, ఎందుకంటే ఒకళ్ళు ఎంతో బాధపడుతున్నారు, ఎంతో మంచి పని కదా, ఆమె కూడా తల్లి అని పిలిపించుకోవాలని ఆమెకు కూడా ఉంటుంది కదా. సో వాళ్ళు చాలా కేర్ తీసుకున్నారు అనమాట, చాలా మంచి వాళ్ళ పేరెంట్స్ తర్వాత వాళ్ళ హస్బెండ్ అంతా బాగా చూసుకున్నారు. ఆమెకు ఒక సెవెంత్ మంత్ వచ్చేసరికి ఆమెకి ఏంటంటే ప్రాబ్లం, అప్పుడు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. కన్ఫర్మ్ అయిన తర్వాత ఆమె సిక్స్త్ మంత్లోనూ సెవెంత్ మంత్లోనూ ఏమైందంటే కొంచెం ఉమ్మ నీళ్ళు పడిపోవడం, తర్వాత ఏదో కొంచెం బ్లీడింగ్ అవటం లాంటివి జరిగింది. జరిగినప్పుడు తను మళ్ళీ నాకు ఇట్లా కాల్ చేసింది, వాళ్ళ సిస్టర్, నా ఫ్రెండ్ కాల్ చేసింది అనమాట. అరే అక్కకి ఇలా అవుతుంది, ఏం చేయాలో తెలియట్లేదు అని అంటే అప్పుడు నేనేమని చెప్పానంటే ఇరవై ఒకటి ఇరవై రెండు అంటే ముప్పై ఆ ప్రెగ్నెన్సీ నిలవాలి. ఎందుకంటే ఆ ఇరవై ఒకటి ఇరవై రెండు దాంట్లో చూస్తే బిడ్డను కోల్పోతుంది ఆమె. తర్వాత మళ్ళీ నృసింహ అదే నృసింహ సరస్వతి స్వామి దగ్గరకు శ్రీపశ్రీ వల్లభాల దగ్గరకు వెళ్తే ఆ అవతార దత్త అవతారం దగ్గరికి ఆయన బ్రతికిస్తారనమాట. అంటే చనిపోయిన పిల్లవాడిని కూడా బ్రతికిస్తారు. తర్వాత బిడ్డలు కావాలి అంటే ఆ బిడ్డలు అంటే ఆమె కడుపు నిలవకపోతే మళ్ళీ ఆ అట్లా నిలిచేలా చేస్తారు. సో ఆ అధ్యాయంలో నేర్చుకునేది అది. సో ఆ ఇరవై రెండు ఇరవై ఒకటి ఇరవై రెండు నిత్యం పఠించమని చెప్పు అని అన్నాను అనమాట. సో అప్పటికే వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి వాళ్ళు పక్కన ఇంకా ప్రతిరోజు హాస్పిటల్లోనే ఉంటున్నారు. ఆల్రెడీ ట్వంటీ డేస్ ఉన్నారు. ఏదో హాస్పిటల్ పక్కనే రూమ్ తీసుకొని ఆ రూమ్లో ఉండటం చేస్తున్నారు అనమాట. అయితే ఏం జరిగింది, ఇంకా డాక్టర్స్ కూడా గెస్ చేయలేకపోతున్నారు ఎప్పుడు బేబీ బయటకు వస్తుందో తెలియదు. ఒకవేళ బేబీ కనుక నెలల ముందే బయటకు వస్తే ఇంక్యుబేటర్లో పెట్టాలన్నమాట. ఇంక్యుబేటర్లో పెడితే మళ్ళీ తర్వాత కొన్ని బేబీ కనుక ఫుల్లీ గ్రోన్ అవ్వకుండా బయటకు వచ్చేస్తే ఈకు కొన్ని డిఫెక్ట్స్ చెప్పలేము, వాళ్ళు ఆరోగ్యంగా ఉండకపోవచ్చు, చాలా ప్రాబ్లమ్స్ అవుతాయి. అట్లా ఇంకా టెన్షన్ టెన్షన్ కాదనమాట, అట్లా చాలా బాధపడుతున్నారు, ఫ్యామిలీ ఫ్యామిలీ టెన్షన్ పడుతూ ఉంటే. ఇది actually sixth month end seventh month స్టార్టింగ్లోనే నాకు ఇలా కాల్ చేశారు. బేబీ ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ కట్ట. అప్పటికి డాక్టర్స్ చెప్పింది ఏంటంటే one and half month baby పక్క హండ్రెడ్ పర్సెంట్ కడుపులో ఉండాలి, ఉంటే హెల్దీ బేబీ పుడతారని చెప్పి చెప్పారనమాట. చెప్తే ఇంకా నే నేను మాత్రం నాకు ఫోన్ చేసి ఎవరైనా నేను మాత్రం ఏం చేయగలుగుతాను, నేను చెప్పేది ఆ దైవం కాలు పట్టుకుని ఆయన పాదుకులు పట్టుకొని గట్టిగా అడగండి, గట్టిగా ప్రే చేయండి అనే చెప్తాను కదా. సో వీళ్ళకి కూడా నేను అలాగే చెప్పాను అనమాట. ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయాలు తప్పకుండా ప్రతిరోజు ఆమె చదవలేకపోతే పక్కన వాళ్ళ హస్బెండ్ అన్న లేకపోతే మీరు ఏమైనా కూర్చొని చదివించడం స్టార్ట్ చేయండి. ఆమె బాధపడితే దత్తాత్రేయులు వారిని నిత్యం అనగా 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 దత్త అనగా లక్ష్మి అనగా దత్త అని మాత్రం నేను చెప్పమని, ఇది నాకు నేనేమి ఇది ఎవరో నాకు చెప్పింది కాదు, నేను ఈ మంత్రాన్ని పట్టించమని చెప్తే ఆమె హాస్పిటల్లో ఒకసారి ఫిఫ్టీన్ డేస్ ఉన్నారు. తర్వాత నాకు ఫోన్ చేస్తే ఇలా జరిగి ఇలా చెప్పాను. చెప్పిన తర్వాత వారం రోజుల్లో ఇంకా మీరు డిశ్చార్జ్ అవ్వచ్చు, ఏమీ కాదు, మాకు అంత నార్మల్ అనిపిస్తుంది, ఏమన్నా అర్జెంట్ అర్జెంటుగా ఏమన్నా అయితే మీరు ఇమీడియట్గా ట్వంటీ మినిట్స్లో మీరు హాస్పిటల్ అవైలబుల్ ఉండేలాగా మీరు పక్కకి వెళ్ళి ఉండండి అన్నారు. అప్పుడు అప్పుడు హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన మనిషి తర్వాత ఏం ప్రాబ్లం లేదు, మధ్యలో టూ టైమ్స్ చెకప్కి వెళ్ళింది, చక్కగా గ్రోన్ బేబీ సక్సెస్ఫుల్గా నైన్త్ మంత్ కంప్లీట్ అయిన తర్వాత బేబీ బయటకు వచ్చింది. ఈవెన్ డాక్టర్స్ కూడా వాళ్ళు కూడా హండ్రెడ్ పర్సెంట్ చెప్పారు, నైన్ మంత్స్ అయితే బేబీ ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ ఎయిత్ మంత్ స్టార్టింగ్లో ఉంటే చాలు, అప్పుడు దాకా బేబీ గ్రోన్ అవుతుంది, అప్పుడు డెలివరీ చేయొచ్చు అన్నారు. అసలు అది కూడా ఒక మిరాకిల్ అనమాట. దత్తాత్రేయులు వారు ఆమె కలలోకి వచ్చి ఇట్లా సిక్స్త్ సెవెంత్ మంత్ స్టార్టింగ్లో ఇట్లా ఈమె నామస్మరణ చేస్తుంటే ఒక రోజు కలలోకి వచ్చామంట, నీ బిడ్డని నేను కాపాడేది, నువ్వు నా మీద భారమే, నువ్వు ఎటువంటి ఎవ్వరు మాటలు వినకుండా నా నామస్మరణ చేసుకో, నా నామస్మరణ చేసుకుంటూ ఉండు, నీ బిడ్డని రక్షించే బాధ్యత నాది, నీకు నాలాంటి బిడ్డ పుడతారని చెప్పేసి ఆమె కల్లోకి వచ్చి చెప్పారంట. నాకు ఇమీడియట్గా చెప్పింది ఫోన్ చేసి నెక్స్ట్ డే. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను. ఇంకేంటి, ఆయన దర్శనం ఇచ్చి, ఆయన ఇచ్చేదే కళ్ళలో దర్శనం కదా, ఆయనే వచ్చి చెప్పిన తర్వాత ఇంకా నేనెంత, ఇంకెవరైనా ఎంత, డాక్టర్స్ ఎంత, ఎవరైనా ఎంత, ఆయన మాట ఇచ్చారు కదా. అసలు అప్పటి నుంచి ఆమె స్ట్రెస్ లేదు, ఏం లేదు, ఎంత పీస్ఫుల్గా ఉందో. ఆమె ఆపలేదు. మధ్యలో కొంతమంది ఆపేస్తారు, ఎట్లా అంటే ఆ సర్లే అయిపోయింది కదా, నేను పర్మిషన్ ఇస్తాడు కదా ఇంకా ఆపే, ఆమె ఆపలేదు. డెలివరీ అయ్యిన దాకా చదువుతూనే ఉంది, చదువుతూనే చదువుతుంది. ఎంత మంచి బేబీ పుట్టాడంటే వావ్, ఎంత గ్రోన్ అప్, ఇంక్యుబేటర్లు పెట్టాలి ఏం అవసరం లేదు అసలు. మదర్ సన్ ఎంత హెల్తీగా ఉన్నారో మేము నెక్స్ట్ టైం నెక్స్ట్ డే వెళ్ళి చూసి వచ్చాం అనమాట. We felt really good, చాలా హ్యాపీ. ఆ బేబీ అయితే నాకు ఇప్పటికీ ఆ బేబీని చూస్తే ఏమనిపిస్తుంది అంటే, అమ్మ బాబోయ్ వీడు పుట్టక ముందు దత్తాత్రేయుల వారి అనుగ్రహం తీసుకొని పుట్టాడు, అసలు ఎంత చక్క చూడడానికి కూడా చక్కగా బుడ్డి దత్తాత్రేయుల వారిలో ఉంటారనమాట. సో అది ఎన్ అప్పుడు నేను ఇంక ఈ సిచ్యువేషన్ని చాలా ఇట్లా నార్మల్గా సటిల్డ్గా చెప్తున్నాను, కానీ అప్పుడు పడ్డ టెన్షను, ఆ బాధ, అమ్మ బాబోయ్ నాకే భయం వేసింది. వాళ్ళు ఆ సిచ్యువేషన్లో ఉన్నారు, వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ సిచ్యువేషన్ ఇంకెంత భయపడతారు. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు కూడా వన్ మంత్ సిక్స్ మంత్స్ అప్పుడు బ్లీడింగ్ అయికుంటూ వన్ మంత్ హాస్పిటల్లో ఉండి డాక్టర్స్ కూడా చెప్పలేము బేబీని అన్న సిచ్యువేషన్ ఎంత క్రిటికల్గా ఉంటుంది. అది కూడా వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి బేబీ కోసం వచ్చినప్పుడు ఇంకా ఆ టెన్షన్ టెన్షన్ కాదు అసలు, ఆమె బెడ్ రెస్ట్ అట్లా మొత్తం. ఇప్పుడు ఎంత చక్కగా అసలు ఎంత చక్కగా ఎంత సాపి చేస్తాడు అసలు ఆయన. సో అంత పవర్ ఉంటుంది గురుచరిత్ర పారాయణంకి. సో పిల్లలు లేదు, ఇదంతా ఒక ట్రైల్, అంటే ఇట్లా చదవడం వల్లే వచ్చింది అని నేను ఎలా చెప్తున్నానంటే నా కళ్ళ ముందు ఒక ఇన్సిడెంట్ జరిగింది, మేము ట్రై చేసాము, మాకు సక్సెస్ఫుల్గా జరిగింది కాబట్టి నేను చెప్తున్నాను. ఎవరైనా బేబీస్ కోసం టెన్షన్ పడుతున్నారు అంటే నేను సజెస్ట్ చేసేది సంతాన్ గోపాల్ మంత్రం చదివి గురుచరిత్ర పారాయణం చేసి ఉండా చదవండి. తర్వాత ముప్పై ఎనిమిది అధ్యాయంతో పాటు ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయాలు కూడా, ఈ మూడు అధ్యాయాలు చదవండి. మీరు ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నా అన్నప్పుడు ఈ త్రీ అధ్యాయాలు చదివి తర్వాత టిల్ బర్త్ బేబీ మంచిగా మన చేతికి వచ్చిన దాకా కూడా వదిలిపెట్టదు, అధ్యాయాలు నిత్యం పఠిస్తూ ఉండండి. దత్తాత్రేయులు వారు తప్పకుండా కరుణించి మనకు అంతా సాపిగా చేస్తారనమాట. ఎంత సక్సెస్ఫుల్ మ్యాటర్, ఒక సక్సెస్ఫుల్ బేబీ వచ్చింది, హెల్దీ బేబీ బయటకు వచ్చిందంటే అసలు బర్త్ అంటేనే అదొక ఆస్పీషియస్ థింగ్ అనమాట. అలాంటిది దత్తాత్రేయులు వారి కల్లోకి వస్తే ఆమె ఇప్పటికి కూడా చెప్తుంది, నేను మర్చిపోలేను ఆయన రూపం అదంతా కూడా అని అంటది. ఆ బేబీ ఎంత బ్లెస్డ్ బేబీ. సో ఇట్లాగా ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు కూడా సుందరకాండ పారాయణం, ఇట్లా గురుచరిత్ర పారాయణం, సచ్చరిత్ర పారాయణం, తర్వాత ఇంకా హనుమాన్ చాలీసా ఇట్లా చదవడం వల్ల మనకి బేబీస్ కూడా హెల్దీ బేబీస్, మంచి బేబీస్ పుడతారని అంటారు అనమాట. So why don't we do that? మనకు మనం మంచిగా పీస్ఫుల్ మైండ్ ఎందుకు చేసుకోకూడదు? తప్పకుండా ఆ ముప్పై ఎనిమిదో అధ్యాయం, ఇరవై ఒకటి ఇరవై రెండు అధ్యాయాలు మీరు చదవడం వల్ల, స్టోరీ వల్ల మీకు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది అనమాట. So I hope you really like this video. The ఇది దత్తుడు చేసిన లీలే, దత్తుడు చేసిన అద్భుతమే. ఎలా బేబీ బయటకు వస్తుందో రాదో తెలియని స్టేజ్ నుంచి సక్సెస్ఫుల్గా హెల్దీ బేబీ బయటకు వచ్చిందంటే ఇంకెవరు చేస్తారు? ఇంకెవరు చేస్తారు? మానవులతో అవ్వదు, మానవులు చేయలేరు. దైవం అనుగ్రహం, ఆయన ఆశీర్వాదం మన మీద ఉంటేనే ఏదైనా సక్సెస్ఫుల్గా పని అవుతుంది అనమాట. ఇప్పుడు ఎంత హ్యాపీ ఉన్నారు అసలు, ఆ హ్యాపీకి రీజన్, హ్యాపీనెస్కి రీజన్ ఎవరు అంటే గురు దత్తాత్రేయులు వారు. ఆయన కాళ్ళు వదిలిపెట్టద్దు. అండ్ ఇది ఒక మంచి టైం అనమాట, ఎంతో మంచి టైం. తర్వాత ఎవరైనా ఆర్థిక సమస్యలతో కానీ ఏ సమస్యలతో బాధపడ్డా కూడా పద్దెనిమిదో అధ్యాయం, పద్నాలుగు పద్దెనిమిదో అధ్యాయం తప్పకుండా చదవండి. ఈ సమస్య ఆ సమస్య అని కాదు, ఏ సమస్య అయినా సరే ఇట్లా చదివి మీ కోరిక నెరవేరిన తర్వాత గానిగాపూర్ వెళ్ళండి. గానిగాపూర్ వెళ్ళి అక్కడ ఔదంబర వృక్షం, అక్కడ దిగంబర దిగంబర శ్రీపాద వల్లభ దిగంబర ఔదంబర ఔదంబర నరసింహ సరస్వతి ఔదంబర దిగంబర దిగంబర అనే మంత్రాన్ని జపించి మీరు పారాయణం చేయండి. మీ లైఫ్లో అంత సక్సెస్ ఉంటుంది. And I hope you really like this video. ఇంకా నేను నేను వీడియోస్ పెట్టడం చాలా లేట్ అవుతుంది అనమాట. బట్ ఇక్కడ నుంచి అన్ని ఫ్రీక్వెంట్గా వీడియోస్ అప్లోడ్ చేస్తాను. I hope you really like this video. Thank you so much for watching. Bye bye.